జై శ్రీరామ్. ఓం శ్రీమాత్రే నమః. అక్షింతలు తలపై వేసుకుంటే ఎంత మంచిదో వివరిస్తాను వినండి. సాధారణంగా చాలామంది ఇళ్లలో అక్షింతలు అంత ఎక్కువగా ఉపయోగించరు. అంటే ఎప్పుడైనా ప్రత్యేకమైన సమయాల్లో, పూజలప్పుడు, లేకపోతే శుభకార్యాలప్పుడు, అలాగే పుట్టినరోజులప్పుడు అలా వాడతారు తప్ప ప్రతిరోజు ఉపయోగించరు. పెళ్ళిళ్ళ సమయంలో కూడా ఉపయోగిస్తారు. కానీ పండితులు ఏం చెప్తున్నారంటే అక్షింతలు ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఉంటే మంచిదట. శుభసూచకము, ఐశ్వర్య కారణము, సకల సౌభాగ్యాలు చేకూరుతాయి అక్షింతలు ఇంట్లో ఉంటాయని చెప్తున్నారు. అది ఏం చేయాలంటే మనం పూజ చేసినప్పుడు అక్షింతలు ఉంటాయి కదా, దాన్ని మనం చక్కగా భద్రపరుచుకుని ప్రతిరోజు మనం ఒక చోట దాచుకోవాలన్నమాట. ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళేటప్పుడు తల మీద వేసుకుని బయలుదేరితే చాలా మంచిది. ఇలా చేస్తే మీరు తలపెట్టిన పనులన్నీ కూడా చక్కగా దిగ్విజయంగా కార్యక్రమాన్ని పూర్తవుతాయి అని చెప్తున్నారనమాట. కాబట్టి మీరు కూడా అక్షింతలు అలా తల మీద వేసుకోండి, ఎంతో మంచిదన్నమాట. అక్షింతలు సౌభాగ్య కారణం.